హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఐదవ వచనము, మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానంలో, దేవుని వాక్యంలో, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడని దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మేలుతో మన హృదయాన్ని తృప్తిపరుస్తా అని ఈరోజు దేవుని వాగ్దానంలో చెబుతున్నాడు. మీలో కొంతమంది మేలుతో ఎవరిని తృప్తిపరిచాడు అని క్వశ్చన్లు అడగచ్చు. మరి దేవుడు ఎగ్జాంపుల్గా బైబిల్లో చూసుకున్నట్లయితే, మరి దేవుడు యోసేపును మేలుతో తన హృదయాన్ని తృప్తిపరిచాడు అనమాట. అయితే కష్టాలు బాధలు వచ్చాయి, వాటిల్లో కూడా దేవుణ్ణి ఎప్పుడు దూషించలేదన్నమాట. దేవుణ్ణి ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఆ తరువాత దేవుడు అత్యధికంగా మేలుతో తన హృదయాన్ని తృప్తిపరిచాడనమాట. ఈరోజు మన జీవితంలో కూడా మనం మేలుతో మన హృదయాన్ని తృప్తిపరచాలి అంటే ఆయన ఇష్టానుసారంగా బ్రతకాలన్నమాట. అలాగే నూట మూడవ అధ్యాయంలోనే కొన్ని మాటలు కూడా దేవుని వాక్యంలో సెలవిస్తుంది. ఏంటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఇక్కడ ఈ రెండు ఈ రెండు లైన్స్ చూసుకున్నట్లయితే ఆయన సన్నుతించాలని కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఆయన మనకి మేలు చేస్తాడు కదా, ఆ మేలుని మర్చిపోకూడదు. దేవుడు నాకేం చేశాడు అని అలా అనకూడదు అనమాట. అలా అనుకుంటూ ఉండట్లయితే కొంతకాలం పరీక్ష కాలం ఉండిద్ది. ఆ పరీక్ష కాలం తరువాత దేవుడు మేలుతో మన హృదయాన్ని తృప్తిపరుస్తా అని ఈరోజు దేవుని వాగ్దానంలో దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ జీవితంలో కష్టాలు బాధలు ఉన్నట్లయితే బాధపడవాకండి, దేవుడికి ప్రార్థన చేయండి. దేవుడు తగిన కాలాన మిమ్మల్ని అందరికంటే హెచ్చించి మీ హృదయాన్ని మేలుతో తృప్తిపరుస్తానని సెలవిస్తున్నాడు. మరి భయపడాల్సిన అవసరం లేదు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, దేవా నాయన, మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తా అని ఈరోజు దేవుని వాగ్దానంలో నువ్వు సెలవిచ్చావు ప్రభువా. దేవా నాయన, అందుకు తగినట్లుగా మేము ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలున్నా ఆ పరీక్ష కాలంలో ఓర్చుకుని దేవా నాయన యేసయ్య ఉన్నట్లు నీ కృప చూపించు. దేవా నాయన, నువ్వు తగిన కాలాన్ని మమ్మల్ని హెచ్చించి మా హృదయాన్ని మేలుతో తృప్తిపరుస్తాను. దేవా నాయన యేసయ్య, మేము అందుకు తగినట్లుగా నువ్వు చేసిన ఉపకారంలో దేన్ని మరువకుండా నిన్ను స్పర్ నిన్ను ఆరాధిస్తూ ఎల్లప్పుడూ నీలో ఉన్నట్లు నీ కృప చూపించు ప్రభువా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులు అన్నిటిని ఆశీర్వదించు ప్రభువా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్న వారు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకున్నట్లు నీ కృప చూపించు ప్రభువా. యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి చర్చిలో ఉన్నాను ఫ్రెండ్స్. మరి నిన్నటి నుండి నలభై రోజుల ఉపవాస ప్రార్థన స్టార్ట్ అయింది. మరి ప్రార్థన జరుగుతున్నాయి. మరి మీరు కూడా రావాలి అనుకుంటే రండి. మరి అడ్రస్ పెద్దగొల్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. అందరూ రండి, దేవుని ఆరాధనలో మనందరం పాల్గొందాం.
మరిన్ని వివరముల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న nine zero one four eight seven two six double four అనే మా నెంబర్కు సంప్రదించగలరు.
సమయం సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అందరూ రండి, దేవుని ఆరాధిద్దాం అందరం కలిసి. మరి అందరూ వస్తారని ఆశిస్తున్నాను. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.